హలో ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర ఎగ్ బుర్జీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ కర్రీ. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఈ పద్ధతిలో కనుక ట్రై చేస్తే మీరు ఎలా చేస్తారు అనేది కూడా కమెంట్లో నాతో పాటు షేర్ చేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఎలా చేయాలో ఏ విధంగా చేయాలో చూసేద్దాం పదండి. సో దీనికోసం ఫస్ట్ మనం ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. సో ఇది నేను ఒక పెద్ద మీడియం సైజ్ ఆనియన్ ఉంటే అది వేసుకున్నాను. మీరు చిన్నగా ఉంటే ఒక 2 వేసుకోండి. ఇది మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను ఒక కట్ట పాలకూరతో చేస్తున్నాను కాబట్టి ఒక ఆనియన్ తీసుకుంటే సరిపోతుంది. ఇది మంచిగా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, అలాగే ఇందులో పచ్చిమిర్చి, అలాగే పచ్చిమిర్చి పేస్ట్లోనే కొద్దిగా అల్లము, కొద్దిగా ఎల్లిపాయలు వేసి మంచిగా ఇలా పేస్ట్లా పట్టుకున్నాను. అది కూడా వేసుకొని మంచిగా ఒక నిమిషం పాటు చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర, చెప్పాను కదా మీకు ఇంతవరకే ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. దీన్ని మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. దీనికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసి ఇంకా మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకుందాము. ఇది మనకి పాలకూర మీకు తెలిసిందే, ఎక్కువ టైం అస్సలు పట్టదండి. పాలకూర జస్ట్ ఒక 5 లేదా 10 నిమిషాలు మనకి ఉడికిపోతుంది. సో చూసారు కదా, ఇట్లా ఒక 5 నిమిషాలలో మనకి ఇలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోండి. దీంట్లో నేను ఎక్కువ గరం మసాలాలు కూడా వేయట్లేదు, జస్ట్ కొంచెం గరం మసాలా వేసి కలిపేసి ఇందులో ఒక 5 గుడ్లు వేసుకుంటున్నాను. ఇది మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. మీరు ఇంకా 2 కట్టల పాలకూర చేసుకుంటే దీంట్లో ఇంకొక 2-3 ఎగ్స్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. సో ఇలా గుడ్లన్నీ వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు అలా మూత పెట్టుకుందాము. సో అట్లా మూత పెట్టుకుంటే మన గుడ్లన్నీ మంచిగా ఉడుకుతాయి. సో చూసారు కదా, ఒక నిమిషం పాటు అలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంచిగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటే మీరు చూస్తారు కదా, అలా ఎగ్ ఎగ్ మనకి అలా మంచిగా వస్తుంది కాబట్టి అలా ఒక నిమిషం పాటు అలా పెడితే మంచిగా వస్తుంది. సో ఇంకొక నిమిషం అలా ఉడికించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. సో చూసారు కదా, సింపుల్గా అయిపోయింది కర్రీ. మీకు ఎక్కువ టైం లేనప్పుడు ఈ కర్రీ చేసుకోండి. అన్నంకి, చపాతీకి, దేనికైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ కర్రీ టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో తప్పకుండా ట్రై చేసి మీ రివ్యూని షేర్ చేసుకోండి.